YCP అధినేత జగన్ బాబుకు కష్టాలు మొదలయ్యాయా? బొత్స రూపంలో ఆ పార్టీకి మరో ముప్పు పొంచి ఉందా? YCP రెండు గ్రూపులుగా చీలిపోయిందా? ఎందుకు జగన్ కంగారు పడుతున్నారు? అసలు YCP లో ఏం జరుగుతోందన్న చర్చ ఏపీ అంతటా సాగుతోంది. 2024 ఎన్నికల్లో YCP కేవలం 11 సీట్లు వస్తాయని కలలో కూడా ఊహించలేదు ఆ పార్టీ నేతలు. ఆ షాకు నుంచి నేతలు ఇంకా బయటపడలేదు. కనీసం నియోజకవర్గం వైపు కన్నెత్తి చూసిన సందర్భం లేదు. ఇప్పట్లో ఆ పార్టీ పుంజుకునే అవకాశాలు కనిపించలేదు. పార్టీకి వెన్నుముకగా ఉంటారనుకున్న నేతలు రామ్ రామ్ చెప్పేస్తున్నారు. YCP లో గ్రూపు రాజకీయాలు ఎక్కువగా ఉన్నాయని వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. దీనికి తోడు 7 ఎమ్మెల్యేలు వేరుకుంపటి పెట్టాలన్నది ఆ పార్టీ నుంచి ఓ ఫీలర్ బయటకు వచ్చింది. ఇదే విషయమై మండలిలో విపక్ష నేత బొత్స సత్యనారాయణను మీడియా అడిగితే దాన్నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. తాను జ్యోతిష్యం చెప్పే వ్యక్తిని కాదని తప్పించుకునే ప్రయత్నం చేశారు ఎమ్మెల్సీ బొత్స. మీడియా మాదిరిగా తాను స్పెక్యులేషన్ చేయలేనని, వాస్తవాలు ఏమైనా ఉంటేనే పార్టీలో మాట్లాడుకుంటామని చెప్పి ఇష్యూ నుంచి డైవర్ట్ అయ్యే ప్రయత్నం చేశారు. బొత్సాకు పార్టీ ప్రియారిటీ ఇవ్వడాన్ని చాలామంది నేతలు జీర్ణించుకోలేకపోతున్నారట. YCP కి చెందిన 11 మంది ఎమ్మెల్యేలలో 7గురు ఓ గ్రూపుగా ఏర్పడి పార్టీని కూటమిలో కలిపేందుకు ఆలోచన చేస్తున్నారట. ఈ విషయంలో TDP నోరు ఎత్తలేదు. జనసేన, బీజేపీ వైపు ఆయా నేతలు చూస్తున్నారని తెలుస్తోంది. తమకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదని, ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీలో ఉండే బదులు మరో పార్టీకి జంప్ అయితే బెటర్ అని అనుకుంటున్నారు. గతంలో TDP కి చెందిన ఎమ్మెల్యేలను అలాగే చేయాలని YCP భావించింది. ఆ పార్టీని నేతలు వీడలేకపోవడంతో ఆ ప్లాన్ బూమరాంగ్ అయింది. 7 ఎమ్మెల్యేలు పార్టీ మారిపోతే YCP పనైపోయినట్టేనని అనుకుంటున్నారు TDP నేతలు. ఇలాంటి తలనొప్పులు భరించలేక తాడేపల్లి వదిలి యలహంక ప్యాలెస్కి వెళ్లారని అంటున్నారు. మరి ఎమ్మెల్యేల వ్యవహారం బడ్జెట్ సమావేశాల్లో కొలిక్కి వస్తుందని అంటున్నారు. మరోపక్క అత్యధిక మెజారిటీతో అధికారాన్ని చేపట్టిన చంద్రబాబు అండ్ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై విచారణ మొదలుపెట్టాయి. జగన్ అవినీతి ఆరోపణలన్నీ ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నాయి. ఇప్పటికే కొందరు మాజీ మంత్రులపై కేసులు నమోదయ్యాయి. ఇంకా మరికొందరు లైన్లో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని కూడా లెక్క చేయకుండా విలాసాలకు ఖర్చు పెట్టేశారు గత పాలకులు. ఏపీలో అందిన కాడికి అప్పులు చేసి ఖజానా ఖాళీ చేశారు. కొత్తగా వచ్చిన చంద్రబాబు సర్కార్ ఈ ఆర్థిక లోటును ఎలా పూడ్చాలో అర్థం కాని పరిస్థితిలో తలలు బాదుకుంటున్నారు. అయితే ఇటీవల జగన్ సర్కార్ నిర్వాకం గురించి ఓ వార్త హల్చల్ చేస్తోంది. కేవలం జగన్ భద్రత కోసం ఏకంగా నెలకు 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని సమాచారం.
దాదాపు 1000 మంది పోలీసు సిబ్బందిని ఆయన పర్సనల్గా సెక్యూరిటీ కోసం నియమించుకున్నారట. ఇదంతా అధికారికంగా అయితే జగన్ ప్రైవేటు సైన్యం కోసం అదనంగా 50 లక్షలకు పైగా ఖర్చు చేశారట. ఇది కూడా గవర్నమెంట్ ఖర్చుల అకౌంట్లోనే జమయ్యేలా చేశారు. ఒక దేశ ప్రధానికి కూడా ఇంత సెక్యూరిటీ ఉండదు అని రాజకీయ మేధావులు విమర్శిస్తున్నారు. సీఎం క్యాంప్ ఆఫీస్, ముఖ్యమంత్రి నివాసం వద్ద దాదాపు 48 చెక్పోస్టులు, అవుట్పోస్టులు, బ్యారికేడ్లు ఏర్పాట్లు చేసుకొని సామాన్యులెవరినీ ముఖ్యమంత్రిని కలుసుకోనీయకుండా చేశారు. జగన్ భద్రత కోసం ఆక్టోపస్ కమాండర్స్తో తాడేపల్లి ప్యాలెస్కు ప్రత్యేక భద్రత కల్పించుకున్నారు. అలాగే తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ డ్రోన్లతో నిఘా కెమెరా వ్యవస్థను డ్రోన్ల ద్వారా పర్యవేక్షణ జరిపించారు. పగలు రాత్రి కూడా డ్రోన్ల ద్వారా పర్యవేక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. 24 గంటలు డ్రోన్లతో పర్యవేక్షణ జరిగేది. ఇక మనుషులెవరూ లోనికి ప్రవేశించకుండా 30 అడుగుల ఎత్తులో ఐరన్ వాల్ ఏర్పాటు చేసుకున్నారు. కేవలం తమ కుటుంబ సభ్యుల కోసమే ఏకంగా 400 మందితో ప్రత్యేక సెక్యూరిటీ బృందాన్ని ఏర్పాటు చేసుకోవడంపై సర్వత్రా ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. తాను పదవిలో ఉండగా ఈ స్థాయి సెక్యూరిటీని ఏ ముఖ్యమంత్రి కూడా ఏర్పాటు చేసుకోలేదని ఓ సీనియర్ పోలీస్ ఉన్నతాధికారి వ్యాఖ్యానించడం గమనార్హం. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబుకు సైతం Z+ security ఉంది. ఆయన 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినా ఈ స్థాయిలో సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోలేదు అని జగన్ వ్యాఖ్యానిస్తున్నారు. ప్రస్తుతం అధికారంలో లేకపోయినా సెక్యూరిటీ విషయంలో ఏమాత్రం తగ్గటం లేదు జగన్. ఆయన సీఎంగా ఉన్నప్పుడు తాడేపల్లిలోనే కాదు, హైదరాబాద్ లోటస్ పాండ్లో ఇడుపులపాయ ప్యాలెస్ వద్ద, పులివెందులలో తన నివాసం వద్ద అనధికారికంగా భద్రతా సిబ్బందితో ఏర్పాట్లు చేసుకున్న జగన్ వారందరి జీతభత్యాలన్నీ కూడా ప్రభుత్వ అకౌంట్లోనే జమ చేయటం గమనార్హం. ఇప్పుడిదే ఏపీలో హాట్ టాపిక్గా నడుస్తోంది.